ఈ దీంట్లో మనం ఏ ప్రభుత్వం అయినా సరే పెట్టుబడుల మీద హోప్ పెట్టుకుంటుంది, వచ్చే వాటిని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
jagan అయినా కూడా సదస్సు పెట్టాడు, వాళ్ళు వచ్చారు.
హ్మ్. అంటే సదస్సు లేకపోయినా వచ్చేవాళ్ళొస్తారు.
అదే అంటే అది ఎప్పుడు అంటే ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ అయితే, ఇప్పుడు లైక్ బెంగళూరుకో హైదరాబాద్కో చెన్నైకో అయితే, ఇవాళ అది కూడా మారిపోయింది.
కుదుర్చుకోవాల్సిన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు గురుగా ఓడొచ్చేసేసి నేను అంత ఇస్తాను నీకు ఎంత ఇస్తానని చెప్పి బిగిన్ చేస్తున్నాడు.
హ్మ్.
వాడు ఎప్పుడైతే ఓవర్ వస్తువుల వైపుకి వెళ్తున్నాడో మిగతా రాష్ట్రాలు కూడా పోటీలు పడుతున్నాయి.
హ్మ్. అవును.
ఆ పోటీలో నెంబర్ 1గా ఉంది ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు ఇటు చంద్రబాబు గారు తిరుగుతున్నారు, లోకేష్ గారు తిరుగుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తిరుగుతా ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్షన్కి సంబంధించి ఇప్పుడు ఫస్ట్ సింపుల్ అండి, నేను ఒక పరిశ్రమ పెట్టాలనుకో, గుజరాత్ వాళ్ళ ఫార్ములా ఎట్లా ఉంటుందంటే, మీరు ఆ వెబ్సైట్లో అప్లికేషన్ ఫిల్ చేసి పంపించగానే మీకు ఫోన్ వచ్చేస్తుంది. అంటే నేను కొంతమంది పారిశ్రామికవేత్తలతో మాట్లాడినప్పుడు చెప్పింది ఇంతకుముందు, గుజరాత్లో పెట్టిన వాళ్ళతో మాట్లాడి ఫోన్ వచ్చింది, 3 డేట్స్ ఇచ్చి 3 డేట్స్లో మీరు ఏ రోజు వస్తారని అడిగారు. చాలా మర్యాదపూర్వకంగా నమస్కారం పెట్టి అంతా వీళ్ళు ఓ డేట్ చెప్పారు, వెళ్ళారు. చక్కగా కూర్చోబెట్టారు, వాళ్ళే హోటల్ రూమ్ తీసి ఇచ్చారట, టీ భోజనాలు అన్నీ ఏర్పాటు చేశారు. మీ పెట్టుబడి ఎంత, మీ సంబంధించిన డాక్యుమెంట్స్ అయ్యి అడిగారు, మీరు మరి ఈ ఇండస్ట్రీకి సంబంధించిన అనుభవం ఉందా లేదా, మీకు రా మెటీరియల్ ఇవన్నీ మీరు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారా?